ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితు కూడా పేర్చినది. పడది ఏకాకి నిర్భయమున ఇటకును వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నడి రేయును వల్లకాటి శవదహన విధులు సల్పుచున్నావుగా. ఛీ, చెడుగా చాలు పో పో చెడటము తగునే చేడది గుచ్చము. నా కడనాని మృత్యువేషాలు కదలు కాదు నీ ఎబ్బ.
అయ్యా, అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభవం జరుగుతున్నది, ఎంత పరాభవం జరుగుతున్నది.
ఏమి పతి విదురయ్యా, ఆయనను విచారించున్న తప్పేమున్నది? పడతి యవతవీవు రాళ్ళు గనుగను వాపోవచ్చున్నావు. నీ కొడుక
అవునయ్యా, నా కుమారుడు.
యదానగతిల్చే ఎవ్వరును నీకు చుట్టములేరా? ఈనడి రేవంతిగా ఎట్లు వచ్చితి శ్మశాన కోనిక. చిత్రమయ్యను నీ రీతి భజింపుము, ఏతి ఫలమేమి ఊరటం ముందు మా.
ఏది ఏమైనను ఇప్పుడు మౌనం వహించిన కార్యము నెరవేరదు. కానీ ఇట్లు మాట్లాడి చూసేదను. పురుషవరే నీవెవరవో ఎరుగన్, మసనంబు లోపలం తిరిగెడి భూతనాథుడవో, దీనదశాకలన్ కృషించు నను కరుణన్ అనుగ్రహించుటకుగా అరుదెంచిన సిద్ధమూర్తివో, పరమదయా నేనవనిపై కొరగాని అభాగ్య దేవతన్.
మానిని, నేను సిద్ధుడును కాను, భూదేశుడును కాను,
అయ్యా, మరి
ఈ వల్ల కాటి కవరికాయవాడను. కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమున తోడు లేక ఈ కాటికి ఎట్లు వచ్చితివి? ముందు చెప్పుము, నీ చరిత్రమేమో ఎరింగింపము, వచ్చిన కష్టములు అనుభవింపక తీరవు కదా మానిని.
ఎట్లు తీరును మహాత్మా? వచ్చిన కష్టములను అనుభవింపకనెట్లు తీరునయ్యా? అనగా ఎంతని విన్నవింపగలనయ్యా, రోళ్ళ రోకళ్ళ పాడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడించేసి ఈ దేహం ఒక్కని సొత్తౌటదలంచి ప్రాణంబుల్ బిక్కం పట్టుటయేగాక ఏమని జీవింతును దిక్కుమాలిన కడుహేయంబైన దాస్యంబులన్. అనగా ఎంతని విన్నవింపగలనయ్యా, రోళ్ళ రోకళ్ళ పాడిన నా దీన చరిత్రమెల్లా.
దాసి కళాభిమానులు పెద్దలు,
మహానుభావుడా, నీవు నాకు కడుపూజ్యుడిగా దోచుచున్నావు మహాత్మా.
కొత్త సరస్సు వాస్తవ్యులు పెద్దలు బాపతి పుల్లారెడ్డి గారు 100 రూపాయలు చదివించున్నారు. పెద్దలు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే వేల్పూరి హనుమంతరావు గారు, వారు కూడా పెద్దలు, తాతగారు అయినటువంటి డివి సుబ్బారావు గారి అభిమానులు, పెద్దలు నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ 100 రూపాయలు వారు కూడా చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేనే కాశికాపురమున ఒక బ్రాహ్మణి ఇంట దాసినయ్యా.
కడియం వెంకట్రావు గారు, బయ్యవరం వాస్తవ్యులు, సత్తెనపల్లి దగ్గర పెద్దలు ఎంతో అభిమానంతో దాదాపుగా 100 రూపాయల సమస్య కాదు, కానీ వారి యొక్క అభిమానం ఇక్కడి నుంచి దాదాపుగా 50-60 కిలోమీటర్లు అంటే దాదాపు 300 రూపాయలు ఛార్జీ పెట్టుకొని వారు ఇక్కడికి నాటకానికి విచ్చేసి వారి యొక్క అమూల్యమైనటువంటి ఆశీస్సులు అందించడానికి బయ్యవరంలో దాదాపుగా 2005 నుంచి 6 నుంచి కంటిన్యూషన్గా మట్టా వెంకట్రావు వాళ్ళందరూ కూడా ఉన్నప్పటి నుంచి కూడా తిరుపతమ్మ తిరణాలకు సంబంధించి ఒక 17-18 సంవత్సరాలు కంటిన్యూషన్గా ఆడించినటువంటి సందర్భం. ఆ యొక్క బయ్యవరం నుంచి పెద్దలు విచ్చేసి కడియం వెంకట్రావు గారు నన్ను అభినందిస్తూ 100 రూపాయలు చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అట్లాగే తలారి నాగేశ్వరరావు గారు, అట్లాగే బయ్యవరం వాస్తవ్యులు పెద్దలు వారు కూడా దాదాపుగా 75 సంవత్సరాలు వయసు అయినప్పటికీ కూడా ఆ యొక్క వయసులో కూడా డివి సుబ్బారావు గారి మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానాలతో, నా మీద ఉన్నటువంటి వాత్సల్యంతో, ఒక మనవడు వాత్సల్యంతో పెద్దలు నాటకం చూడాలి, మళ్ళీ ఆ యొక్క హరిశ్చంద్ర నాటకం డివి సుబ్బారావు యొక్క బాణీ వినాలి అనేటటువంటి భావనతో వచ్చినటువంటి పెద్దలు మన్నిడి వెంకట్రావు గారు, వారు కూడా బయ్యవరం వాస్తవ్యులు, నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ వారు కూడా 100 రూపాయలు చదివించున్నారు. పెద్దలు వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మా ఊరికి సుబ్బారావు గారు సందా కూడా ఇచ్చిండు, గుడికి పేరేపిచ్చిండు. మీ పేరుంది గుర్తుందా నీకు? గుళ్ళో చిత్తం గుళ్ళో వెంకటరావు ఇచ్చిన మా సేవలు ఇచ్చినప్పుడు వెళ్తాం.
నాకు అది అమ్మవారు అదే పర్లే పర్లే
కారు ఉంది అక్కడ.
ఓకే,
ఇంకొక పద్యం పోతాం.
అలాగే
వేటలో ఒక రాయబడి ఒక పద్యం పాడు.
అలాగే అలాగే అయినా
పాట ఎక్కువ ఉంటాం అంతే, ఒక పాడుతూనే ఉంటుంది పాట.
అలా అలా అలాగే.
మహాత్మా, ఒక బ్రాహ్మణ ఇంట దాసినయ్యా.
దాసి, నీ పేరు?
నా పేరు అయ్యా, నా పేరు ఈ కాశికాపురమున హంసనారి అందురయ్యా. ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడు. వీనిని నేటి సాయం సమయమున అడవికి పోయి కట్టెలు కుషాదులు తమ్మని రేణియాన ఎడసను దేరా నా దురదృష్టము చే పెను పాము చేత ఈ కొడుకునకున్ ఈ నవాంగజునకున్ మరణంబు ఘటిల్లనయ్యా.
నా పడు దురవస్థ ఏ మంచు బల్కుదు అయ్యా, నా పడు దురవస్థ ఏ మంచు బల్కుదు. దుఃఖం పొంగి పొర్లేడి
ఏమిది ఈ మానిని చూచినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులముగుటయే కాక విశేషించి ఈ అలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఎలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై భగల్చడు శిలాకృతిగాంచిన నాదు మానసంబు. యమ మాట పొందికయో, యమ మాట పొందికయో. తెలుగు తెరంగును దంతమెల్లా ఇసే అనరాదు ఊహించును.
స్పృహించును. చిన్నమతి అని నే అనరాదుగాని అదిగాక ఈ కాంత కష్టోదంతం వల్ల మంద భాగ్యుండనైనా నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు మహారాజు కుమారుడైనట్లు ఈమె ఏడ్పు వల్ల నాకు నిష్పష్టమైనది. మారిని,
అయ్యా
ఓ మారిని,
అయ్యా
మహారాజు కుమారుడైనట్లు నీ ఏడ్పు వల్ల మాకు తెలియవచ్చినది.
అయ్యా,
నీవు నిశ్చయముగా రాచదేవేరవైనచో మాకి ఇవ్వలసిన కాటి సుంకము నీకడ లేకుండునా?
పూజ్యుడా, కాలవైపరీత్యమున ఉత్తమ పదవిని బాసి నేనిప్పుడు శరీరము మాత్రమే పోనయ్యున్నానయ్యా. ఏలదయ్యరాదు మహాత్మా.
అట్లనే ఇప్పుడు నీ వద్ద ఏమీ లేదా?
ఏమీ లేదు మహాత్మా,
లేదా?
ఏమీ లేదయ్యా,
ఏమీ లేదా?
ఏమీ లేదు మహాత్మా.
మారిని, ఇప్పుడు నీకున్న విభవము శరీరము మాత్రమే కాదు.
అయ్యా
అది
అయ్యా, నా భర్త ఏమీ లేదు మహాత్మ.
ఆలోచించుకునుమా.
ఆలోచించుకుంటూ నా భర్త ఏమున్నదయ్యా?
ఏమి లేదా?
ఏమీ లేదు మహాత్మా,
ఏమీను
ఏమీ లేదయ్యా. నేను అసత్యం ఆడుదానన్ను కాదయ్యా.
అవునా?
అవునయ్యా,
నీవు నిజముగానే బలు తెగువదల్లా ఉన్నావు, కానీ ఏమీ లేదా?
ఏమీ లేదు మహాత్మా, నిజముగా ఏమీ లేదయ్యా.
బాల సూర్య ప్రభా కన్ని వెలుగొందుతున్నది.
నాకడనా ఏమీ లేదు.
దానినే ఏ బలకైనా తగనమ్ము.
తెగ నమ్ముకుంటుకు నా వర్త ఏమున్నదయ్యా?
అవును, నీ వర్ధనే.
నా వర్త ఏమీ లేదు మహాత్మా,
ఏమేను
ఏమీ లేదయ్యా.
లేదా?
అయ్యా ఏలదయ్యరాదు మహాత్మా, నా వర్త ఏమీ లేదయ్యా.
ఏమో ఆ సత్యములాడుచుంటివేమో.
అయ్యా నేను అసత్యం ఆడుదానను కాదయ్యా. ఏలదయ్యరాదు మహాత్మా, నా వద్ద ఏమీ లేదయ్యా.
అంటే లేక నేను ఆడుచుంటున్నా సత్యము
అయ్యా
పొరపడుచుంటివేమో.
అయ్యా నిజముగా నా వద్ద ఏమీను లేదయ్యా,
నీవు నిజముగానే నిజముగానే బలు తెగుదాలా ఉన్నావు, కానీ ఏమీ లేదా?
ఏమీ లేదు మహాత్మా.
దళము దళము పయ్యదలో నడంజయు సమర్థకంపు నీ రెండలను పదయం దిశల పదిండగల సీమ బాలసూర్య ప్రభాకలితంపై వెలుగుతున్నది. అది మాంగళ్యపు కాబోలు, అది మాంగళ్యపు కాబోలు, అది మాంగళ్యపు కాబోలు. దానినే ఏ బలకైనా తెగనమ్మి ఈ సుతులకై హెచ్చరించినను హెచ్చరించి తెల్లదే.
అయ్యో దైవమా, అయ్యో దైవమా, రెండో సురజ్యేష్ఠుడు ఇష్ట మహర్షి ప్రభావముచే నా పతి కింద కానెలకు గోచరపు కాని నా మంగళసూత్రం ఒక చండ.